అమరావతిలో జగన్ కక్ష రాజకీయాలు, విధ్వంసక నిర్ణయాలు కూటమి ప్రభుత్వ దూకుడుకు సవాళ్లుగా మారాయి. జగన్ అస్తవ్యస్తం చేసిన CRDA కార్యాలయ భవన మాస్టర్ ప్లాన్ను సరిదిద్ది పనులు పూర్తి చేయాల్సి రావడం కష్టంగా మారింది. సమయం వృధా కావడమే కాక కోట్ల రూపాయల అదనపు భారం పడుతోంది. విజయవాడ నుంచి CRDA కార్యాలయాన్ని శాశ్వత భవనంలోకి తరలించడానికి మరో 4 నెలలు పట్టేలా ఉంది.
రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా 2014-19 మధ్య నాటి టీడీపీ ప్రభుత్వం సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కన రాయపూడి వద్ద CRDA ప్రాజెక్టు కార్యాలయ నిర్మాణం చేపట్టింది. 3.62 ఎకరాల్లో 7 అంతస్తులు, 2,42,000 చదరపు అడుగుల్లో భవన నిర్మాణం, చుట్టూ 2.51 ఎకరాల్లో ఉద్యానవనం అభివృద్ధికి ప్రణాళిక వేసింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చేనాటికి భవనం 7 అంతస్తులు స్లాబ్ వరకు పూర్తయ్యాయి. జగన్ వచ్చి రాగానే ఆ పనులన్నీ నిలిపేశారు. అంతటితో ఆగలేదు. ఆ కార్యాలయాన్ని CRDAకు కాకుండా ఇతర అవసరాలకు వాడుకునేలా కుట్ర చేశారు. అప్పట్లో ఏపీలో కార్యాలయం ఏర్పాటుకు అన్వేషిస్తున్న ఆర్బీఐ బృందానికి నాటి ఆర్థిక శాఖ అధికారులు ఈ భవనాన్ని చూపించారు. అదృష్టవశాత్తు ఆ ప్రతిపాదన ముందుకెళ్లలేదు. అయినా జగన్ కసి చల్లారలేదు. బీసీ కార్పొరేషన్ కార్యాలయాలన్నీ అందులో పెట్టేద్దామంటూ భవనం డిజైన్లు మార్చేశారు. మార్చిన డిజైన్ ప్రకారం 2023లో పనులు ప్రారంభించారు. ఈలోగా కూటమి ప్రభుత్వం రావడంతో వైసీపీ కుట్రలకు బ్రేక్ పడింది.
జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాను లేదు, ఒక పద్ధతి లేకోకుండా ఈ పిచ్చి పిచ్చి గోడలు కట్టి పిచ్చి పిచ్చి నిర్మాణాలు చేపట్టి కనీసం ఇన్ని స్టేర్లు ఎక్కడానికి ఒక లిఫ్ట్ అన్నా ఉండాలి కదండి. ఆ లిఫ్ట్ సౌకర్యం కూడా లేకుండా చేసి జగన్మోహన్ రెడ్డి ఈ చేసినటువంటి పిచ్చి పనికి ఈరోజు ప్రజాధనం 5 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది. జగన్ చేసినటువంటి తప్పులన్నీ సరిదిద్దలేక డబ్బులన్నీ కూడా ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది.
చెప్పాలంటే ఇది ఆఫీస్ లాగా లేదండి, ఒక గోడౌన్ లాగా ఉంది ఇది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఒపీనియన్ కాకుండా ప్రజల అభిష్టం మేరకు ఇది ఈ ఆకృతి అయితే బాగుంటుందని చెప్పి మెజార్టీ సభ్యులతోటి చేశారండి. ఇప్పుడు దాదాపు మళ్ళీ 3 నెలలు 4 నెలలు వెనకపోయిందండి. జగన్మోహన్ రెడ్డి చేసిన ఘనకార్యం అండి ఇది.
అమరావతి పునర్నిర్మాణ పనులకు సీఎం చంద్రబాబు ఇక్కడి నుంచే శ్రీకారం చుట్టారు. పాత ప్లాన్ ప్రకారమే పనులు పూర్తి చేయాలని గత అక్టోబర్లో భూమి పూజ చేశారు. ప్రణాళికకు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలను పడగొట్టి తిరిగి పనులు చేపట్టారు. ఫలితంగా CRDAపై 5 కోట్ల రూపాయల మేర అదనపు భారం పడింది. పనులు పూర్తయ్యేందుకు మరో 4 నెలలు పట్టొచ్చు. జనవరిలో CRDA కార్యాలయాన్ని ఇక్కడికి తరలించాలని భావించినా నిర్మాణం ఆలస్యం కావడంతో వాయిదా పడింది. జగన్ విధ్వంసాన్ని సరిదిద్దడానికి డబ్బుతో పాటు సమయం కూడా వృధా అవుతోందని రైతులు విమర్శిస్తున్నారు.
నిన్నటి వరకు ఊరికే కంప పేకటానికి 36 కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయింది. వాటర్ ఇవన్నీ కూడా తీసుకురావాలంటే, వాటర్ని తోడాలంటే 76 లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది. ఈ విధంగా పోతే చేసుకుంటూ పోతే ఇతని యొక్క అవినీతి అమరావతి ప్రాంతంలో ఇతను తాకట్టు పెట్టినటువంటి స్థలాలు, పొలాలు ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ఇతని వల్ల ఎంత నష్టం జరిగింది అమరావతికి అనేది మునుముందు తెలియజేస్తూ ఉంటుంది.
ఈ రాజధాని దాంట్లో ఒక్క పనైనా జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల నుంచి చేశాడా? చేయలేదు.
చేయకపోగా రోడ్లన్నీ తోమిచ్చాడు. రాష్ట్ర రాజధానికి దాదాపుగా 500 కోట్లు లాస్ చేశాడు. ఇదిగో ఇప్పుడు కట్టే ఈ CRDA భవనం ఉంది, ఆ భవనానికి ఇప్పుడు 50 కోట్లు లాస్ చేశాడు. ఆయన ఇష్టానుసారం అప్పులు తెచ్చి అది తాకట్లు పెట్టి ఇది తాకట్లు పెట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర శ్రేయస్సు కోరి మాత్రం ఆయన ఒక్క పని చేయలేదు. ఈనాటికి మనమంతా నిట్ట నిలువునా మునిగిపోయి ఉన్నాం. ఈ రోజు ఇదే చంద్రబాబు గారు రాకపోతే ఈ రోజు రాష్ట్రానికి ఏమి ఉండేది కాదు, అడుగు తినే పరిస్థితిలో ఉండేది.
CRDA భవనం బయటివైపు డిజైన్లు కూడా ప్రజాభిప్రాయ సేకరణ మేరకు ఖరారు చేశారు. భవన నిర్మాణం పూర్తయ్యాక గ్రౌండ్ ఫ్లోర్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తారు. రాజధానిలో పారిశుద్ధ్యం, వరదలు, ట్రాఫిక్, భద్రత, వాతావరణాన్ని ఇక్కడి నుంచి పర్యవేక్షిస్తారు. ఏడంతస్తుల్లో 3 CRDAకి ఏడీసీతో పాటు భవిష్యత్తులో రాజధానిలో ఏర్పాటు చేసే కార్పొరేషన్కు కేటాయించాక ఇంకా మిగిలితే AP RERA, DTCP కార్యాలయాలకు అద్దెకు ఇవ్వనున్నారు.